ఈ కార్నర్లో వాడలేదు మొదలైంది మిరప తోట. బొడ్డ నర్సపల్లి బొడ్డ నర్సన్నపల్లి గ్రామం, బ్రహ్మంగారి మండలంలో సిద్ధారెడ్డి అనే రైతు మిరప తోట. అగ్రి ఫ్రెండ్ ప్రోడక్ట్ సైడ్ అంతా కాయలు కోయడం జరిగింది. మిరపకాయలు రైతు first spray and second spray రెండు అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఫస్ట్ కటింగ్. మొత్తం మూడు ఎకరాలు. తోట చూస్తున్నారు, మిరప తోట ఎలా ఉందో. కాయలు కోసినా కూడా పూత అనేది ఇంకా చాలా ఎక్కువ ఉంది. తోటంతా తెల్లగా ఉంది, మీరు గమనిస్తున్నారు పూత ఎంత ఎక్కువ ఉందో. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, గమనించండి. మిరప తోటకు AgriFriend product first and second వాడడం జరిగింది. ఈ ఏరియాలో కూడా మిరపకాయలు కోయడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి రైతు మిరపకాయలు కోస్తూనే ఉన్నారు. ఇంకా కంప్లీట్ కాలేదు. మూడు ఎకరాల్లో ఫస్ట్ టైమే ఇంకా కంప్లీట్ కాలేదు. ఫోర్ డేస్ నుంచి కోస్తున్నారు. సంచులు ఇటు స్టాక్ పెట్టుకున్నారు, అంటే అంత దిగుబడి ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ ఈ ఏరియా ఆ కాయ వాడడం కట్ చేశారు, ఈ కాయ కూడా కట్ చేశారు ఈరోజు. సో అద్భుతంగా ఉంది మిరప తోట. పచ్చిమిరపకాయలు కట్ చేశారు. తోట అంతా నిండుగా ఉంది. చూస్తున్నారు కాయలు కూడా ఈ సైజు ఈ సైజు చూస్తున్నారు. నేను ఒకటి తీసిన అనుకోవద్దు, లోపలన్నీ ఆల్మోస్ట్ అదే సైజు ఉన్నాయి. ఎన్ని సంచులన్నీ మిరపతే మిరపకాయలు కోసినట్టే హార్వెస్టింగ్ చేశారు. ఫస్ట్ టైం కటింగ్ చూస్తున్నారు. సైజు సైజు ఎలా ఉన్నాయో చూడండి.
ఇందాక చూసిన సైజు ఇక్కడ లోపల ఉందో చూశాను. ఇక్కడ కూడా చూడండి ఏ సైజు ఉందో, అంటే మిరపకాయ ఎంత సైజు ఉందో చూడండి. మిరపకాయ మంచి సైజు వచ్చింది. రైతు వచ్చిన తర్వాత రైతుతో మాట్లాడతాము. రైతు భోజనానికి వెళ్ళాడు ఇప్పుడే. తోట కూడా ఇది కూడా ఉంది. ఆ పై కాయ, ఇది రెండో కాయ, ఇది మూడో కాయ, మొత్తం నాలుగు కాయల్లా ఉంది. టోటల్ మూడు ఎకరాలు చూస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ కట్ చేశారు కాయలు. కట్ చేసినాక కూడా ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. చూస్తున్నారు, మనం ఎడ్జ్లోనే చూస్తున్నాం. ఇక్కడ మిరప తోటకి ఎలా ఉన్నాయి కాయలు, ఎంత పొడవు ఉన్నాయో చూడండి. సో ఇది ఎడ్జ్లోనే ఇలా ఉంటే లోపల ఎలా ఉంటాయో చూడండి, గమనించండి. తోట ఎంత హైట్ ఉంది, చెట్టు అద్భుతంగా ఉంది. చూస్తున్నారు, పూత కూడా ఇంకా ఫుల్గా ఉంది, కాయలు ఫుల్గా ఉన్నాయి, పూత కూడా ఫుల్గా ఉంది. ఇక్కడ చూద్దాం, ఎన్ని చెట్టు నిండా కాయలే, చెట్టు నిండా కాయలు ఉన్నాయి, చెట్టు నిండా కాయలే. చూడండి లోపలంతా ఎలా ఉన్నాయి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఏ చెట్టు కన్నా తీసుకోండి కాయలు ఉన్నాయి. ఇక్కడ తీసుకోండి కాయలు ఉన్నాయి ఫుల్గా. ఈ చెట్టుకు తీసుకోండి ఫుల్గా ఉన్నాయి. చూడండి కాయలు ఎన్ని ఉన్నాయి. ఏ చెట్టుకు తీసుకున్నా కూడా కాయలు ఉన్నాయి ఫుల్గా. ఇంత దిగుబడి నేను కూడా ఇంతవరకు గమనించలేదు. చూడండి ఈ కాయలు చూడండి ఎన్ని ఉన్నాయి. రైతు వచ్చిన తర్వాత రైతుతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. నా నమస్తేనా సిద్ధార్థనా, బాగున్నావనా?
అందరికీ నమస్కారం. బాగున్నా, బాగున్నారా?
బాగున్నా. ఇది ఇప్పుడు నా ఏమంటారు, బుడ్డ నరసపల్లినా, జి నరసింహాపురం, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా.
జీనసీమ
ఇప్పుడు మన మిరప తోటకు ఇది ఎంత మొత్తం అయినా అప్పుడు వాడింది?
మొత్తం రెండు ఎకరాల యాభై సెంట్లు ఇది.
రెండు ఎకరాలు అంటే ఆల్మోస్ట్ మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు
మనం తీసుకున్న ఎన్ని ప్యాకెట్ తీసుకున్నాం అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్స్?
మూడు ప్యాకెట్.
మూడు ప్యాకెట్, మూడు ఎకరాలు తీసుకున్నారు. కానీ మీరు కొద్ది కంట్రోల్ పెట్టి కొద్ది వదిలేసి వాడమని చెప్పినాం.
అవును, మనము దానికి వచ్చేసి ఐదు బో నాలుగు బోలు
ఎక్కడ లాస్ట్లో లాస్ట్ నాలుగు బోధులు మాత్రం వదిలినారు. మేము ఒక అర్ధ ఎకరా వదలమన్నా కూడా మీరు వదలకుండా ఓన్లీ నాలుగు బోధులు నాలుగు బోధులు వదిలినారు. సరే, ఇప్పుడు మిరప నాటినాక మీరు ఎన్ని రోజులకు నాటారు? నాటినాక ఎన్ని రోజులకు ఫస్ట్ ప్యాకెట్ వాడారు?
మనం నాటినాక ఇరవై ఐదు రోజులకు నాటినాక ఇరవై ఐదు రోజులకు మనం వాడినాం.
నాటినాక ఇరవై ఐదు రోజులకు వాడారు. ఓకే, ఎన్ని అంటే వంద గ్రాములు కదా first packet, number one.
Number one వంద గ్రాములు.
మళ్ళీ తర్వాత వచ్చేసి మళ్ళీ పది రోజుల తర్వాత వచ్చేసి మనం రెండు ప్యాకెట్ వాడినాం.
రెండో ప్యాకెట్ వాడినారు. ఓకే
ఫస్ట్ ప్యాకెట్కు మనం కొట్టినాక ఒక పది పది రోజుల కల్లా మనకు తేడా అనేది కనపచ్చింది.
ఓకే.
సైడ్ పిలకలు రావడం కానీ, అయాలకు ముడుతున్నది ముడత పోవడం కానీ.
ఇప్పుడు సమస్య మనకి ఎక్కువ మిరప తోటల్లో ముడత అనేది వస్తుంది.
అవును,
మరి మరి అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత ముడత అనేది మీకు పూర్తిగా కంట్రోల్ అయిందా?
అయింది పక్కా. ఇప్పుడు ఎందుకంటే మనకు వంద పర్సెంట్ వంద పర్సెంట్లో మనకు ఒక ఎయిటీ పర్సెంట్ మనకు కంట్రోల్ అయిపోయింది.
ఎయిటీ పర్సెంట్ ముడత కంట్రోల్ అయింది.
ఎయిటీ పర్సెంట్ కంట్రోల్ అయింది. చెట్టు కూడా కప్పకపోయింది. ఆ యారకు వచ్చేసి మనం చెట్టు కూడా ఫుల్ అయిపోయింది.
చెట్టు కూడా బాగా ఫుల్ అయింది హైటు.
పిలకలు కూడా బాగా వచ్చినాయి సైడ్ పిలకలు.
ఇది ఎన్ని రోజులు పంట ఇప్పుడు? ఇది ఎన్ని రోజులు అయింది నాటి?
ఇది ఇప్పుడు రెండు రెండున్నర నెల రెండున్నర ఫస్ట్ కటింగ్ తెగుతుంది.
రెండున్నర నెల. ఫస్ట్ కటింగ్ అయింది ఇప్పుడు.
ఇంకా ఇంకా కటింగ్ ఇంకా కటింగ్ కాలేదు.
ఫస్ట్ కటింగ్ కంప్లీట్ కాలా. ఇప్పుడు ఒక ఎకరా అయిపోయింటుందా కటింగు?
ఎకరా అయిపోయింది. ఎకరాకు వచ్చేసి నూట ముప్పై మూటలు కూడా అయినాయి.
ఎకరాకు నూట ముప్పై మూడు ఫస్ట్ కటింగు.
నూట ముప్పై మూటలు అవుతాయి First cutting.
ఆహా,
ఇప్పుడు మనం ఐదు రోజులు అయింది కోయబట్టి, ఐదు రోజుల నుంచి కోస్తా అంటే నూట ముప్పై మూటలు ఇప్పుడు.
ఐదు రోజుల నుంచి వస్తానంటారు. ఇప్పుడు నూట ముప్పై మూడు అయినాయి.
ఇప్పుడు నూట ముప్పై మూటలు ఎకరా
ఒక ఎకరా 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 మందమే కోసింది ఇప్పుడు.
ఎకరా కోసి ఎకరా నూట ముప్పై.
ఎకరాకే నూట ముప్పై మూడు మూటలు. బాబా మామూలుగా ఇంతకుముందు ఎంత అవుతానైనా?
ఏ మామూలుగా ఇంత నీటి ఇంత కటింగ్ లేదు. ఇప్పుడు ఎకరాకు వచ్చేసి అరవై అరవై ఐదు ఆ మధ్యలో కటింగ్.
అంటే మీకు ఫస్ట్ కటింగ్లోనే మీకు ఎంత తేడా గమ ఎంత తేడా అభివృద్ధి చెందినట్టు, అంటే పంట ఎంత పెరిగినట్టు?
పంట అదే నేను చెప్పేది. ఎందుకంటే ముడత లేదు, ప్లస్ వచ్చేసి పూత ఈల్డింగ్ కూడా బాగా నిలబడింది ఈసారి. ఈ మనము ఈ అగ్రిపోర్ట్ వాడినాక ఈల్డింగ్ బాగా నిలబడింది.
వీళ్ళకి బాగా పూత ఎట్టుంది? పూత ఎట్లా వచ్చింది?
పూత ఎక్సలెంట్, డ్రాపింగ్ అయితే కావడం లేదు.
పూత డ్రాప్ కాల.
ఆహా
పూత డ్రాప్ కాకపోతే పంట వచ్చినట్టే కదన్నా.
ఆల్రెడీ ముడత కూడా తగ్గిపోయింది.
ఓకే.
దానివల్ల ఏంటన్నా మనకు మెయిన్ పాయింట్ ఏంటంటే మిరప కాయ కూడా దీనివల్ల నాణ్యత బాగుంటుంది.
నాణ్యత మంచి సైజు వచ్చింది అంటారు.
సైజు వచ్చింది, మంచి సైజు వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఎకరాకు నూట ముప్పై మూడులు దిగింది, ఐదు రోజుల నుంచి వస్తానంటారు, ఇంకా ఒక ఎకరా అయిపోయింది అంతే ఇప్పుడు.
అంతే.
ఓకే, అప్పుడు ఇంతకుముందు అరవై బ్యాగులు అయ్యేటి, ఇప్పుడు నూట ముప్పై మూడు బ్యాగులు అయినాయి
నూట ముప్పై మూడు బ్యాగులు
ఇప్పటి వరకు ఎకరా ఒక ఎకరాలోటి.
ఒక ఎకరాలోటి.
ఓకే ఓకే. ఇప్పుడు ఎంత భూమి ఎంత మొత్తం ఏమే కానీ కనపరాకుండా వస్తుంది. మామూలుగా మిరప తోట మిరప తోట ఎన్ని రోజులు తీసేస్తారన్నా మొత్తం తోట?
మామూలుగా మ్యాక్సిమం ముడత గిత్త లేకుండా మనకు బాగా వాతావరణం సెటిల్ అయిందంటే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటుంది.
ఇప్పుడు మామూలు ఇప్పుడు ఎన్ని, ఇప్పుడు లాస్ట్ టైం బంద్ చేసినప్పుడు ఎన్ని నెలలు పెట్టారు?
లాస్ట్ టైం నేను వేసినప్పుడు తొమ్మిది నెలలు పెట్టాను.
తొమ్మిది. గ్రేట్. ఓకే ఓకే.
తొమ్మిది నెలలు పెట్టాను.
అంటే
దాదాపుగా వచ్చేసి పదకొండు పది కోతలు కోసాను.
ఓకే
పది కోతలు కోసాను. మళ్ళా తీసేసి మళ్ళీ మినివేయడం జరిగింది.
ఓకే
ఇది కూడా నాకు తెలిసి ఈసారి ఆల్మోస్ట్ ఒక ఇది ఇప్పుడు ఎనిమిదో నెల కదా, కనీసం మళ్ళీ రెండో నెల వరకు ఉండేటట్టు ఉంది చూస్తాను.
ఓకే ఓకే. అంటే సంవత్సరం పంట సంవత్సరం పెట్టచ్చు అనిపిస్తుంది మీకు.
సంవత్సరం పెట్టచ్చు అనిపిస్తుంది.
ఏదంటే ఇంత భూమి కప్పులు అయింది అసలు, కాయలు కానీ ఇంకోటి కానీ మీ అసలు మీరే చెప్పాలా మీ
కాయ అయితే చెట్టుకు కూలోళ్ళు ఇదేం బాగా ఇట్టబట్టింది కాయ అనిపించే శైలో అండి.
బాబా. ఓకే, సంచులు పోయడానికి.
ముందు మోసేదానికి మాకే బరువు అయిపోయింది నిజము. ఈ పొద్దు ఎవరైనా లేపుతావా అనుకుంటే ఎవరు లేచారు వాళ్ళు, ఈ కాయలు మోయలేము అంటారు.
ఓకే, అంటే అంత అంత కాస్తున్నాయి.
కాయలు అట్నే కాస్తున్నాయి
తెగుతా అంటే తెగుతా అంటే మళ్ళీ ఆ పక్క మళ్ళీ వచ్చేసినట్టున్నాయి నా పక్క.
వచ్చేసినట్టుండే ఏదో పక్కన వచ్చినాయి వల్ల ఆల్రెడీ.
ఈ పక్క ఒకసారి మళ్ళీ మీకు ఆ పక్క పోవాలా.
ఇప్పుడు ఫస్ట్లో ఫస్ట్ అంటే ఇప్పుడు మనం ఏ రోజు వచ్చి శుక్రవారం కోసిన రోజు శుక్రవారం కోసిండాం. ఆ శుక్రవారం మళ్ళీ యథాప్రకారం ఇప్పుడు కటింగ్ వచ్చింది.
మళ్ళీ కటింగ్ వచ్చేసి ఇవన్నీ కంప్లీట్ కాకుండా మళ్ళీ కటింగ్ రెడీ అయిపోయినాయి.
సెకండ్ కటింగ్ వచ్చింది. ఆల్రెడీ ఒకటిన్నర ఎకరా ఉంది మన పొలం.
చూసాను ఆ పక్క కట్ చేసినట్టు అనిపించలే, మళ్ళీ కాయలు ఉన్నాయి. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ఆ పక్క కట్ చేసిన అంటే ఇప్పుడు అనిపిస్తుంది, ఓ అక్కడ కట్ చేసింటేనే అట్టుంటే, కట్ చేసిన దాంట్లో ఇంకా కాయలు ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు ఇంకా అసలు కట్ చేయలేదు, ఇక్కడ ఇంకా ఎన్ని ఉన్నాయి చెట్ల లోపల చూసినా ఇందాక అక్కడ అసలు పైకి ఏం కనపడడం లేదు కాయ. చూసావా, చెట్టు ఇటు అంటే అయినా చెట్టు ఇటు అంటే కాయలు కనిపిస్తున్నాయినా, నేను గమనించాను ఇందాక పైకి కనపడడం అన్నీ లోపల ఉన్నాయి మొత్తం కాయలు.
నిజమే నిజమే. మా వాళ్ళు కూడా చూసి ఏందబ్బా ఈ ఎకరా కదా ముప్పై మూటలు నలభై మూటలు అంటారు. అలాంటిది ఎకరా ముప్పై నలభై కాదు, ఇది రాయల్ బుల్లెట్ మాదిరి.
నూట నూట ముప్పై మూడు అంటే గ్రేట్ అన్న, సంతోషము మనకి. ఎందుకంటే రైతుకు అగ్రి ఫ్రెండ్ అగ్రి ఫ్రెండ్
అగ్రిపో మాత్రము దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అగ్రిఫ్రెండ్ రైతులకు అయితే ఇబ్బంది ఏం లేదు. దానివల్ల మనము యూజ్ చేసుకునే దాన్ని బట్టి
భూసారంలో ఏమైనా మార్పు గమనించినా? మట్టిలో మట్టిలో ఏమైనా గమనించినా తేడా?
భూసారం కూడా మనం ఇది చాలా మార్పు ఉంది. ఎందుకంటే భూమి కూడా సల్లిడుస్తూ ఉంటుంది.
సలిడ్స్ ఉంది. ఓకే.
నీళ్ళు ఇస్తే కొద్దీ మనము మొక్క గ్రోతింగ్ వస్తుంది. భూమి కూడా మనం కాలు పెడితే ఏదైనా సతవులు వేసి మందులు వేస్తే గట్టిగా పోతుంది.
ఇప్పుడు ఒకటి
ఇది ఇది వాడినాక ఏం చేసినామంటే మనం ఎప్పుడైనా చూడండి గమనించండి, మనం అడుగు పెట్టినప్పుడు మెత్తంగా దిగబడతా పోతుంటుంది కాలు.
దిగబడుతుంది అంటే భూమి బాగా లూజ్ అయింది, పిలకలు బాగా ఇంతకుముందుకి ఇప్పటికి పిలకలు బాగున్నాయి.
సైడ్ పిలకలు బాగుండదు, లూజ్ అయిపోయింది బాగుంది, గ్రోతింగ్ బాగుంది.
పిలకలు వచ్చినాయి కాబట్టి భూమి అంతా కవర్ అయిపోయింది బాగా. ఈ టయానికే కాయ మంచి షైనింగ్ నా కాయలు. ఇప్పుడు పంట ఉంది కదా, ఈయన మీరు చెప్పండి, బ్యాగులు ఉన్నాయి.
కాయ కూడా నాణ్యత బాగుంది చూడండి. కాయ అసలు ఇంత క్వాలిటీ రావడం అంటే పెద్ద గ్రేటు. ఎప్పుడైనా చూడలే ఈ విధంగా బజ్జీ మిరపకాయ టైప్,
బజ్జి మిరపకాయలు ఏమనుకోండి, నేను కూడా ఇందాక చూసి అని అడుగుదాం అనుకున్నా, బజ్జి మిరపకాయల మామూలు మిరపకాయల అని.
ఈ బజ్జీ టైప్లో ఇది కులము.
చూడు ఏది తీసినా కూడా పొడుగుగా ఉన్నాయి, ఇంత పొడుగు ఉన్నాయి అసలు.
ఇది ఒక ఇత్తనం కూడా రకం వచ్చేసి ఇది విఎన్ఆర్ నూట నలభై ఐదు. ఇది మామూలుగా అయితే ఇంత పొడవు రాదు, కాయ కూడా ఇంత విఎన్ఆర్ నూట నలభై ఐదు
ఏం వెరైటీనా ఇది మిరప? విఎన్ఆర్ నూట నలభై ఐదు. కానీ ఈ సైజు రాదు మామూలుగా అయితే, కానీ అగ్రి ఫ్రెండ్ ప్రోడక్ట్ వాడినాక ఈ సైజు వచ్చినాయి,
రాదు రాదు. ఇది మనం వచ్చేసి ఏది వేడి మూడు అన్ని లావులు వస్తాయి, ఆ టైప్లో వస్తుంది కాయ.
ఆ టైప్లో వచ్చినాయి. ఓకే
ఇది ఎవరైనా చూస్తే వేడి మూడు అంటారు కానీ నూట నలభై ఐదు అంటారు.
ఓకే ఓకే కానీ పెద్ద సైజు వచ్చినాయి.
ఆ విధంగా వచ్చిన దాన్ని అదే
ఇప్పుడు ఘాట్ ఎట్లా అనిపిస్తుంది మీకు? ఇంతకుముందు లాస్ట్ టైం వేసిన కాయలకు ఇప్పుడు గాయలకు ఘాటు
ఏరియేషన్ ఏంటంటే ఇంతకుముందు వేసిన దానికి కొద్దిగా చప్పగా ఉన్నాయి మిరపకాయ. ఇది ఇప్పుడు కొద్దిగా ఘాటుగా ఉంది, కలర్ కూడా
కలర్ కూడా షైనింగ్ ఉంది. ఓకే, ఇప్పుడు ఐదు రోజుల నుంచి రోజు ఇన్ని బ్యాగులు పోతానే ఉన్నాయి.
రుచిగా ఉంది. రోజు పోతానన్నాయి. ఇప్పుడు ఫస్ట్ రోజు నలభై ఐదు కోసిన, మళ్ళీ రోజు నలభై, మళ్ళీ రోజు ముప్పై ఏడు, నిన్న వచ్చేసి నలభై ఆరు.
ఫస్ట్ రోజు నలభై ఐదు. ఓకే, అన్ని దాటిపోయినాయి మరి, అంటే ఎకరానికి నూట ముప్పై దాటిపోయినాయి అయితే.
దాటిపోతున్నాయి. ఏం మనమే అంత కంటూ ఏం లేదు కదా.
అంతే అంతేలే.
ఈరోజు వచ్చేసి నలభై మూడు.
ఓకే, నలభై మూడు, ఐదు రోజులు ఐదు నాలుగు ఇరవై అంటే రెండు వందల బ్యాగులు పోయినాయి ఇప్పటికే. కానీ ఎకరానే ఎకరాకనే కొద్దిగా కట్ చేసినారు ఎక్కువ అంతే.
ఇది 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 ఒక ఆరుకు ఆడికి వచ్చేసి ఎకరా, రెండు కాయలు ఎకరా.
ఆ, ఇదంతా కలిపి ఎకరాని అయితే ఆల్మోస్ట్ ఈ రెండు కాయలు కలిపి ఎకరా. అంటే ఇప్పుడు మరి నువ్వు చెప్పినట్టుగా నూట ముప్పై మూడు కన్నా దాటి జాస్తి అయినట్టే కదా.
నూట ముప్పై మూడు అవి దాటిపోయినాయి.
ఆ.
ఇప్పుడు వచ్చేసి ఇది మళ్ళీ ఒక నలభై సెంట్లు ఉంటుంది కదా, ఆ నలభై అంటే సెంటుకు వచ్చేసి మూట చొప్పున కాస్త వస్తుంది, సెంటుకు మూటే.
ఉమ్, ఉమ్. ఆ. సెంటుకు మూట. ఓకే ఓకే.
ఆ ప్రకారం మనం వేసుకొని చేయాలి.
మరి ఇప్పుడు already first dose second dose అయిపోయింది, దిగుబడి చూశారు. మిరపకు అంటే మామూలుగా పూత పిందె కాయలు వచ్చే వాటికి కంటిన్యూగా వాడుకోవచ్చు అని చెప్తున్నాం మేము ఈ ఈ అగ్రి ఫ్రెండ్ ప్రోడక్ట్ను.
అవునులే,
మీరు ఎట్లా రెండోసారి మూడోసారి మళ్ళీ వాడుకోవాలనుకుంటున్నారా?
వాడతాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఇది ఇప్పుడు ఎకరన్నర ఉంది, ఈ ఎకరన్నర మొత్తం కోత అయిపోతానే మళ్ళా యథాప్రకారం వాడతాం.
ఉమ్. ఓకే, ఓవరాల్గా మీకు అగ్రి ఫ్రెండ్ ప్రోడక్ట్ వాడడం వల్ల ముడత రోగం అనేది మేజర్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
చాలు మొత్తానికైతే పోయిన క్రాప్కు ఈ క్రాప్కు డిఫరెన్స్ ఏంటంటే మొత్తం ఒకటే, బాగా కంట్రోల్ అయింది.
ఉమ్. ముడత బాగా కంట్రోల్ అయిపోయింది చాలు.
మనం ఫస్ట్ టైం టైపు నాటినప్పుడు మొక్క నాటినప్పుడు ఏం చేసిందంటే మనకు ఎక్కువ ముడుతుంది.
ముడత స్టార్టింగ్లో అందుకనే వాడాం తొందర తొందరగా. అవును
అదే మనం ఎందుకంటే ఎంఈడి తీసుకోవడం ఆ రోజే ఆ రోజు కొట్టడం, ఎందుకంటే ఆ ముడత చూసే మనం కొట్టడం.
ఆ. అవును, నాన్న కూడా ఆ రోజు వెంటనే తీసుకొని.